హేతువాది అయిన ఒక డాక్టర్, రోగుల సేవలో జీవితం చరితార్థం చేసుకోవాలనుకున్న ఆదర్శవాదైన ఒక డాక్టర్ విధి వ్యామోహంలో చిక్కుకుని తన పూర్వజన్మ దుష్కృతికి ఎలా బలయ్యాడో మళ్ళీ రాస్తాను వచ్చే లెటర్లో. ఈసారి నేను నీకు లెటర్ రాయడానికి కొంచెం ఆలస్యం కావచ్చు. ఎందుకంటే బిజినెస్ పని మీద నన్ను మా నాన్నగారు సింగపూర్ పంపుతున్నారు. 6 నెలల తర్వాతే నేను తిరిగి ఇండియాకి రావడం. ఇది ఒకందుకు మంచిదేలే, ఇక్కడుంటే నిన్ను చూడకుండా ఉండలేనేమో. అక్కడికి వెళ్ళాక వీలు చూసుకుని జయసూర్య కదా, ఎంతో ఉజ్వల భవిష్యత్తున్న జయసూర్య కదా ఎలా విషాదాంతమైందో చెబుతాను. అంతవరకు సెలవు. ఇట్లు నీ శ్రీ. శ్రీచక్ర రాసిందంతా చదివి అంది కౌస్తుభ. మునిరాజు పీర్ సాహెబ్ ఎందుకు భయపడ్డారు మావయ్య? కూతుర్నే రానా కోడల్నే రానా అన్న మాటకి అంత భయపడే అర్థమేముంది? అలా అడిగింది ఎవరో తెలుసా? ఆ ఊరి వాళ్ళని గడగడలాడించిన ధనలక్ష్మి. ధనలక్ష్మి ఎవరింటికైనా రావాలి అనుకున్నప్పుడు అలా జరుగుతుందట. కూతురికి పెళ్ళైతే అత్తవారింటికి వెళ్ళిపోతుందిగా. కూతురివై రమ్మంటే వచ్చి కొన్నాళ్లు ఉండిపోతుందట. కోడలివై రమ్మంటే వచ్చి శాశ్వతంగా ఉండిపోతుందట. అలా ఆమె వెంటొచ్చి అడిగినప్పుడు జయసూర్య వెనక్కి తిరిగి చూడకుండా కోడలివైరా అని చెబితే బాగుండేది. అతడు వెనక్కి తిరిగి చూశాడు కాబట్టి ఆమె వెనక్కి తిరిగి వెళ్ళిపోయి ఉంటుంది. కోరి వచ్చిన సిరిని కాలదన్నింట్లుగా అయింది జయసూర్య పరిస్థితి అన్నారు యోగానందం. ఉండమ్మ బొట్టు పెడతా సినిమాలో ఇలాంటి సన్నివేశమే ఉంది మావయ్య. సాక్షాత్తు లక్ష్మీదేవి తమ ఇంటికి ముత్తైదు రూపంలో వచ్చిందని గ్రహించిన ఆ ఇల్లాలు ఉండమ్మ బొట్టు పెడతా అని చెప్పి ఆమె వెళ్లి పెరట్లో ఉన్న బావిలో పడి చచ్చిపోతుంది. బొట్టు పెట్టుకోకుండా ఎలా వెళ్ళిపోవాలని చెప్పి లక్ష్మీదేవి శాశ్వతంగా ఆ ఇంట్లో ఉండిపోతుంది. కానీ మావయ్య, ఇవి కథల్లా వినడానికి సినిమాలుగా చూడడానికి బాగుంటాయి గాని నిజంగా అలా జరుగుతుందా? గుప్త నిధులుంటే ఉండొచ్చు, అవి మనుషుల్లా మాట్లాడతాయా? మనుషుల్లా కనిపిస్తాయా? నాకు ఇలాంటివన్నీ ఒట్టి ట్రాష్లా అనిపిస్తాయి. మన అనుభవంలోకి రానివన్నీ అబద్ధాలని అసంభవాలని అనుకుంటే ఎలా? భూమి తన చుట్టూ తాను తిరుగుతుంటే భూమి మీద జీవించే మనిషి ధనం చుట్టూ తిరుగుతున్నాడు. ఎలాంటి మనిషినైనా తన చుట్టూ కుక్కలా తిప్పుకునే ధనం లక్ష్మి అవుతుంది, శక్తి అవుతుంది, ఎన్ని అద్భుతాలైనా సృష్టిస్తుంది. నాకు మాత్రం జయసూర్య కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది చెప్పాడు యోగానందం. కథ ఇంట్రెస్టింగే, కానీ వాస్తవం ఎంతుందని తర్కిస్తే అంది కౌస్తుభ. జయసూర్య కూడా నీలాంటి హేతువాదే కదా. గ్రామస్తుల మూఢనమ్మకాలు పోగొట్టాలనే కదా అతడు దెయ్యాల దెబ్బకు వెళితే అలాంటి అనుభవం ఎదురైంది. కానీ శ్రీచక్ర మంచి సస్పెన్స్లో ఆపేశాడే, తన లెటర్ కోసం ఎదురు చూడాలని. ఆ రోజు 2వ తారీఖు. సత్యనారాయణ కౌస్తుభకు జీతం ఇచ్చాడు.
అదీకాక కిరాణా షాపులో కిందటి నెల తెచ్చిన వెచ్చాలప్పు కట్టమని 1000 రూపాయలు ఇచ్చాడు యోగానందం. అంతా కలిపి 2000 ఉన్నాయి బ్యాగులో. బస్టాప్ కేసి నడుస్తుండగా జరిగిందది. భుజానికున్న హ్యాండ్ బ్యాగును వెనక నుండి మెరుపు వేగంతో అందుకుని పరిగెత్తసాగాడు ఒకడు. అరవలేదు కౌస్తుభ. అరిస్తే వాళ్ళు వీళ్ళు పోగై ఆ గోలలో అసలు దొంగ తప్పించుకుపోతాడని. 2000 చిన్న మొత్తం కాదు కౌస్తుభ లాంటి మధ్యతరగతి కుటుంబీకులకి. ఆ డబ్బు పోతే ఎదురయ్యే సమస్యలు గుర్తుకొచ్చి కాళ్లలోకి ఎక్కడలేని సత్తువ తెచ్చుకుని పరిగెత్తసాగింది. తెల్లటి మారుతి రాజహంసలా వాళ్లను అనుసరించసాగింది. ఎంతో దూరం పోకుండానే దొంగను పట్టేసింది కౌస్తుభ. మెరుపు తీగలాంటి ఆమె చేతిలో అంత బలముంటుందని ఎవరూ ఊహించరు. చెప్పు తీసి ఎడాపెడా వాయించింది. వాయించి వదిలిపెట్టలేదు. పోలీస్ స్టేషన్ పద అంటూ వాడి చొక్కా కాలరు పట్టుకుని లాక్కుపోవడం మొదలుపెట్టింది. ఒక ఆడపిల్ల అపూర్వ సాహసంతో దొంగను పట్టుకు తన్ని ఈడ్చుకుపోతున్న ఆ సన్నివేశం చాలామందిని అబ్బురపరిచింది. ఒక లేడిపిల్లను చిరుత ఈడ్చుకుపోతున్నట్లుగా ఉందా దృశ్యం. తెల్లరంగు మారుతి ఆమె పక్కనాగింది. డ్రైవింగ్ సీట్లో విద్యాధికురాల్లా ఉన్న ఒక యువతి కూర్చునుంది. బాబ్డ్ హెయిర్, గోల్డ్ ఫ్రేమ్ కళ్ళజోడు, పంజాబీ డ్రెస్సులో అధునాతనంగా ఉంది. అతన్ని వదిలిపెట్టి వచ్చి కారులో కూర్చో అందామె డోరు తెరుస్తూ. వీణ్ణి వదిలిపెట్టకూడదు. తప్పు చేసిన వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వకుండా వదిలిపెట్టే అలవాటు లేదు నాకు. నిజంగా వాడు దొంగ అయితే పనిష్మెంట్ ఇవ్వమని నేను కూడా చెబుతాను. కానీ నిజంగా అతడు దొంగ కాదు. నీ బ్యాగ్ ఎత్తుకుని పరిగెత్తమని నేనే చెప్పాను. అతడు నా మనిషి. చూస్తే దొరసాన్లా ఉన్నావు, నా బ్యాగ్ ఎత్తుకుని పరిగెత్తమని చెప్పావంటే దొంగలకి నాయకురాలు అనుకోవాలి, కౌస్తుభ తిరస్కారంగా అంది. విషయం తెలియకుండా ఏదీ అనుకోవద్దు. నన్ను పరిచయం చేసుకోవడానికే నిన్ను కారెక్కమంటున్నాను కౌస్తుభమణి, ఆమె నవ్వుతూ అంది. నా పేరు కూడా తెలిసే? ఆశ్చర్యపోవద్దు, పేరొకటే కాదు, నీ బయోడేటా అంతా నాకు తెలుసు. ఆమె మాటలు విని ఆశ్చర్యపడుతూ నిల్చునే కంటే ఆమె చెప్పినట్లుగా కారెక్కి విషయం ఏమిటో కనుక్కోగలిగితే మంచిదనిపించింది కౌస్తుభకు. కారెక్కి డోరు వేసింది. ఆమె కారు నెమ్మదిగా పోనిస్తూ చెప్పింది. నా పేరు పారిజాత. ప్రైవేటుగా డిటెక్టివ్ ఏజెన్సీ నడుపుతున్నాను. నాకు ఒక చురుకైన అమ్మాయి అసిస్టెంట్గా కావాలి. పత్రికల్లో ప్రకటనిచ్చి వచ్చిన వాళ్ళల్లో నచ్చిందని సెలెక్ట్ చేసుకునే పాత పద్ధతిలో నాకు కావలసిన అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవాలనుకున్నాను. నేను కొంతమంది అమ్మాయిలను అబ్జర్వ్ చేశాను. అందరూ నా పరీక్షలో ఫెయిల్ కాగా నువ్వు పాస్ అయ్యావు. ఆ రోజు ప్రేమ్చంద్ అమ్మాయిని రక్షించావు చూడు, అప్పటి నుండి నా దృష్టి నీ మీద పడింది. నీ రియాక్షన్ చూడాలనే అతన్ని నీ బ్యాగ్ ఎత్తుకెళ్ళమన్నాను. ఇప్పుడు చెప్పు, నా అసిస్టెంట్గా చేయడం నీకు ఇష్టమేనా? డిటెక్టివ్ల గురించి ఏదో కథల్లో చదవడమే గాని నిజంగా వాళ్ళు ఉంటారని, తనని వెతుకుతూ వస్తారని, వాళ్ళ దగ్గర తను ఉద్యోగం చేసే అవకాశం వస్తుందని కలలో కూడా ఊహించలేదు.
సాహస కార్యాలంటే చెప్పలేనంత ఇష్టం కౌస్తుభకు. సగటు ఆడపిల్లలా కాకుండా ప్రత్యేకంగా జీవించాలని ఆమె కోరిక. ఆ కోరిక ఇలా నెరవేరుతుంటే ఉత్సాహంతో ఉరకలు వేసింది ఆమె మనసు. ఇష్టమే మేడం. Thank you. Kaustubha చేతిలో చేయి కలిపింది పారిజాత. నాకు సస్పెన్సులు ఛేదించడమే కాదు, సస్పెన్సులను సృష్టించాలన్నా అంతే ఇష్టం. అందుకే నీ జీతం గురించి సస్పెన్స్లో పెడుతున్నాను. నెల తర్వాత కవరు నీ చేతికొచ్చినప్పుడు తెలుస్తుంది నీ శాలరీ ఎంతో. నీకు ఇష్టమేనా? ఇష్టమే మేడం. మరొక ముఖ్యమైన విషయం, నువ్వొక డిటెక్టివ్ ఏజెన్సీలో పనిచేస్తున్నావన్న విషయం గోప్యంగా ఉంచాలి. మీ ఇంటి వాళ్ళ దగ్గర కూడా. చెబితే మీ మేనమామకు మాత్రం చెప్పు. అలాగే నువ్వు ఒక అసైన్మెంట్ మీద పనిచేస్తున్నప్పుడు కూడా ఆ సంగతి ఎవరికీ తెలియకూడదు. నెల రోజుల వరకు నీకు ఏ పని అప్పగించడం జరగదు. ఈ నెల రోజులు నాతో ఉంచుకుని ట్రైనింగ్ ఇస్తాను. నీకేమైనా సందేహాలుంటే అడుగు. డిటెక్టివ్లంటే మారువేషాలు వేస్తారని నవలల్లో చదువుకున్నాం. మీరు మారువేషాలు వేస్తుంటారా మేడం? కుతూహలం వ్యక్తం చేసింది కౌస్తుభ. మీరు కాదు, మనము అనాలి. సందర్భాన్ని బట్టి మారువేషాలు మనము వేయాల్సి వస్తుంది. ఈసారి శ్రీచక్ర లెటర్ సింగపూర్ నుండి రాశాడు. అతడి బిజినెస్కు సంబంధించిన విషయాలు, సింగపూర్ విశేషాలు రాశాక జయసూర్య కథ కొనసాగించాడు. ఆ రోజు సాయంత్రం రచ్చకట్ట మీద సమావేశానికి సూర్య హాజరయ్యాడు. మేం ఎవరు వెళ్ళినా పాము బొసకొట్టినట్టు కడుపులో గుబులు పుట్టించో తరిమేసేది. దొరవారి బిడ్డవని ఆ ధనలక్ష్మికి ముద్దొచ్చింది కాబోలు. నిన్నేమీ చేయలేదు సరికదా, నిన్ను వరించి నీ వెంటొచ్చింది. ఆమె ఎవరింటికైనా రాదలిచినప్పుడు అలా అడుగుతుందట, కూతుర్నే రానా కోడల్నే రానా అని. కూతురై రమ్మంటే వచ్చి కొద్ది రోజులుండి వెళ్ళిపోతుందట. కోడలవై రమ్మంటే వచ్చి శాశ్వతంగా ఉండిపోతుందట. మిమ్మల్ని ఆ మాట అడిగినప్పుడు వెనుతిరిగి చూడకుండా కోడలవైరా అని చెప్పుంటే ధనలక్ష్మి మీ ఇంట వెలిసి ఉండేది. వెనుతిరిగి చూసి ఆమెను పొందే ఛాన్సు పోగొట్టుకున్నారు అని చెప్పాడు పెద్దిరెడ్డి. అంత రూఢీగా ఆ పుట్ట కింద నిధుందని అనుకున్నప్పుడు వదిలేయడం దేనికి? తవ్వి చూస్తే సరిపోతుంది కదూ. దయచేసి అలాంటి పిచ్చి పని మాత్రం చేయకండి చిన్నబాబు. 2 ఏళ్ల క్రితం ఇలాగే ఒకడు పుట్ట తవ్వుదామని వెళ్ళాడు. వాడిని పాము కాటేసింది. ఆ తర్వాత ఇంకొకడు ప్రయత్నించాడు. వాడు అతి తెలివిపరుడు. పుట్టలో ఎలాగూ పాముంటుంది, అది కరుస్తుందని ముందే జాగ్రత్త వహించాడు. మంత్రగాడి దగ్గర గరుడ యంత్రం ఒకటి రాయించుకుని చేతికి కట్టుకుని వెళ్ళాడు. వాడు చావలేదు గాని పిచ్చివాడైపోయాడు. ఈ ఊళ్ళోనే గుడ్డలు చింపుకుని తిరుగుతున్నాడు. ఆనాటి రచ్చకట్ట సమావేశంలో అంబాజీ అన్న యువకుడు ఉండడం ఒక విశేషం. మనిషి బక్కపల్చగా మామూలు ఎత్తులో ఉంటాడు. జులపాల జుట్టుతో పాటు గెడ్డం కూడా పెంచాడు. దట్టంగా ఉన్న కనుబొమ్మల మధ్య వెడల్పాటి ఎర్రటి కుంకుమబొట్టు, కాషాయపు రంగు జుబ్బ, అదే రంగు అడ్డపంచ.
కొడితే గిడితే సింహం ఏనుగు కుంభస్థలాన్ని కొట్టినట్లుగా కొట్టాలి చిన్నబాబు. మేకపిల్లనో కుక్కపిల్లనో కొట్టినట్లుగా కొడితే ఏం లాభం అన్నాడు అంబాజీ. అంటే? అడిగాడు సూర్య. మీకు నిధి కావాలని అనుకుంటే, నిధిని తాకే ధైర్యం ఉంటే నల్లమల్ల అడవిలో భైరవుని కొండకు వెళ్ళండి. ఎటు చూసినా ప్రకృతి సౌందర్యం తప్ప మనుషులు కనిపించరు. వెనకటికి ఎవరో రాజు పొరుగు దేశాల మీద దండెత్తి కొల్లగొట్టుకొచ్చిన ధనమంతా ఆ కొండ గుహలో నిక్షిప్తం చేశారని చెబుతారు అక్కడున్న చెంచులు. వెలకట్టలేని వజ్ర వైడూర్యాలున్నాయట అందులో. ఆ కొండ గుహకు ద్వారం ఎక్కడుందో తెలీదు. ఎన్నిసార్లు అంజనం వేసినా కొండ మాత్రం కనిపిస్తుంది, ద్వారం కనిపించదు. మామూలుగా చూడ్డానికి రాతిగుట్టలా కనిపిస్తుంది. అయితే ఒక విశేషం ఏముందంటే ఆ కొండకున్న ఒక పెద్ద బండరాయి ఒక ఏనుగు ప్రమాణం ఉంటుందట. ఆ రాతి మీద ఒక కన్నెపిల్ల, అది చెంచు వనితలా ఉన్న ఒక బొమ్మని చెక్కారు ఉలితో. ఆ బొమ్మలో ఉన్న పిల్ల రాత్రిపూట మనిషిలా తిరుగుతూ ఆ గుప్తనిధికి కాపలా కాస్తుందని అక్కడున్న చెంచుల నమ్మకం. ఆ నిధి కోసం ప్రయత్నిస్తే నాశనం కొని తెచ్చుకున్నట్టేనని చెబుతారు అక్కడుండే చెంచులు. మీకెలా తెలుసు ఈ సంగతులన్నీ? సూర్య కుతూహలంగా ప్రశ్నించాడు. ఇతడి పేరు అంబాజీ. అంజనం వేసి నిధులు కనిపెట్టడంలో దిట్ట. కొంతకాలం పాటు సన్యాసుల వెంట తిరిగి మంత్రతంత్రాలు నేర్చుకుని వచ్చాడు చెప్పాడు మునిరాజు. ఎలా తెలుసునంటే నల్లమల్ల అడవిలో చెంచుల సావాసంలో కొన్నాళ్ల పాటు గడిపొచ్చాను. ఆ ప్రాంతమంతా నాకు సుపరిచితమే. Very interesting. అక్కడికి ఒకసారి వెళ్ళాలి. ఎప్పుడు వెళదాం? అడవిలో 10-15 మైళ్ళు నడవాలి. తినడానికి తిండి ఉండదు, తాగడానికి నీళ్ళు ఎక్కడుంటాయో తెలీదు. అంతా దుర్గమారణ్యం. దారి చూపేందుకు గైడుండడు. మీరు రండి వెంట దారి చూపేందుకు. దారి చూపుతాను, కొండ చూపుతాను, కానీ ఆ గుప్తనిధి ఎలా పొందొచ్చో మాత్రం చెప్పలేను. ఎందుకంటే ఆ నిధి రహస్యం నాకు తెలియదు కాబట్టి. ఆ కొండనైతే నాకు చూపండి, ఆ నిధి రహస్యం ఛేదించడానికి ప్రయత్నిస్తాను అన్నాడు సూర్య. మరో ఇద్దరు ముగ్గురు యువకులు కూడా అతడితో వెళ్ళడానికి సంసిద్ధం వ్యక్తం చేశారు. నన్నడిగితే గుప్త నిధుల జోలికి వెళ్ళకపోవడమే మంచిదనుకుంటాను. భూస్థాపితమైన ధనాన్ని ఏవో దుష్టశక్తులు ఆవహించి ఉంటాయట. దానికోసం ప్రయత్నించిన వాళ్ళని సర్వనాశనం చేసిగాని వదలవట హితవు చెప్పాడు పెద్దిరెడ్డి. ప్రాప్తముంటే నిధులు ఆయాచితంగానే దొరుకుతాయి. పొలంలో దున్నుతుంటే నాగలికి తగిలి కొత్తిల్లు కట్టుకోవాలని పాత గోడలు కూలగొడుతుంటే దొరికాయి. ఒకసారి ఇలాగే ఓ తల్లి కూతురు రోజూ అడవికి పశువుల్ని తోలుకెళ్లి మేపేవాళ్లట. పశువులు మధ్యాహ్నం చెట్టు నీడలో నెమరవేస్తూ పడుకుంటే ఆ తల్లి కూతురు తలలోని పేలు తీసి కుక్కేవారట. ఆ కుక్కేది ఎక్కడనుకున్నారు? అక్కడున్న రాతినంది తల మీద. అలా రోజూ కుక్కగా కుక్కగా ఓ రోజు 1,00,000 పేల బలి పూర్తయింది. ఆ బలి పూర్తి కాగానే ఆ నంది తల రెండుగా విచ్చుకుందట. విచ్చుకున్న ఆ నంది తలలో ఏమున్నాయో తెలుసా? విలువైన వజ్రాలు. అలా ఏదైనా జరిగితే అనుకోకుండా జరగాలి. సువర్ణం అన్నది ఒక బంగారు లేడి. అది మాయలు మంత్రాలు తెలిసిన లేడి. దాని వెంటపడ్డ వాళ్లను మసిపూసి మారేడుకాయ చేస్తుంది.
స్వర్ణయోగం చేసేవాళ్లకి, నిధుల కోసం ప్రయత్నించే వాళ్ళకి నాశనం తప్పదంటారు. కానీ ఆచార్య నాగార్జునుడు స్వర్ణయోగం విజయవంతంగా సాధించాడని చెబుతారు. అయితే ఆయన బౌద్ధ సన్యాసి. స్వర్ణయోగం సాధించింది ప్రజోపయోగం కోసం కాబట్టి స్వర్ణయోగంలో ఆయన్ని విజయం వరించింది. యోగి వేమన కూడా స్వర్ణయోగం సాధించాడు. స్వర్ణం తయారు చేసి అన్నగారి అప్పులు తీర్చేశాడు. చివరికి నిధిలో సుఖం లేదని తెలుసుకుని ఎంతో కష్టపడి సాధించిన స్వర్ణయోగాన్ని త్యజించాడు. పెద్దల మాట చద్దిమూట అంటారు. కానీ ఆ మూటలో ఉన్నది యువకులకు రుచించదు. పొంగులెత్తే వేడి రక్తం. సూర్యకి గుప్తనిధి పొందాలన్న దురాశ ఏదీ లేకపోయినా ఒకసారి అదేంటో ప్రత్యక్షంగా చూసి రావాలన్న కుతూహలం, అసలు నిధులు అందుకు సంబంధించిన అతీత శక్తులున్నాయా అన్న జిజ్ఞాస. నిజం తెలియాలంటే స్వయంగా పరిశోధనకి పూనుకోవాలి. అందుకే అంబాజీని వెంటబెట్టుకుని భైరవుని కొండకు వెళ్లడానికే నిశ్చయించాడు. అతడితో వెళ్లడానికి కొందరు యువకులు తయారయ్యారు. అందులో దెయ్యాల దెబ్బకు సూర్య వెంటొచ్చిన మునిరాజు, పీరు సాహెబ్ కూడా ఉన్నారు. వాళ్లకి ఎన్నాళ్ళ నుంచో గుప్తనిధి దొరికితే బాగుంటుందన్న ఆశ. సూర్య షెడ్లో ఉన్న తమ పాత జీపును బయటకు తీసి కొద్దిగా రిపేరు అవసరమైతే చేయించాడు. శ్రీశైలం వెళ్లే దారిలో వటవర్లపల్లి సమీపంలో జీపుని దిగారు అంబాజీ వాళ్లు. ఇహ అంతా అడవి దారి, కారు వెళ్లదు. అక్కడి నుండి కాలినడక. చెట్లు, పుట్టలు, కొండలు, కోనలు, దిగడం ఎక్కడం, ఎటు చూసినా పచ్చని చెట్లు, చెట్లని అల్లుకున్న లతలు. అడవి సౌందర్యం చూడ్డానికి మనిషికి రెండు కళ్ళు చాలవు. ఎప్పుడూ వినని పక్షి కూజీతాలు, కోకిళ్ళ కుహు కుహు రావాలు, గుంపులుగా గాలిలో తేలుతున్నట్లుగా పరిగెత్తే హరిణాలు, తన సంతానాన్ని వెంటబెట్టుకుని ఆహారం కోసం బయలుదేరే నెమళ్ళు, ఎటు చూసినా అడవి పచ్చదనం, శ్రమ తెలియకుండా చేసే ప్రకృతి సౌందర్యం. మిట్ట మధ్యాహ్నం అయింది. ఎండ తాపం. వెంట తెచ్చుకున్న నీళ్లు అయిపోయాయి. ఖాళీ బాటిల్స్ పడ్డాయి. నీళ్లు కావాలంబాజీ, నీళ్లు లేకపోతే నడక సాగించలేం. అప్పుడే డీలా పడిపోయారే చిన్నబాబు, ఇంకా చాలా దూరం నడవాలి. కాళ్ళు లాగుతున్నాయి అంబాజీ. ఒక చోట కూలబడిపోయాడు సూర్య. ఇంకొంచెం ముందుకు వెళితే ఒక లోయ వస్తుంది. కొండ శిఖరం మీద నుండి దూకే జలధార ఆ లోయ గుండా ప్రవహిస్తూ ఉంటుంది. అక్కడికి వెళితేనే మంచినీళ్లు. అక్కడికి వెళ్లి వెంట తెచ్చుకున్నవి తిని కడుపు నిండా నీళ్లు తాగి కాసేపు చెట్ల నీడలో విశ్రాంతి తీసుకుని బయలుదేరొచ్చు చెప్పాడు అంబాజీ. రాళ్లని రప్పల్ని దాటుకుంటూ లోయలో దిగేసరికి కాళ్లల్లో మిగిలిన సత్తువంతా పోయినట్టయింది సూర్యకు. పైగా దాహంతో నోరెండిపోతోంది. ఆ లోయలో జలజలమంటూ కదిలిపోతున్న జలధారను చూసేసరికి అందరికీ పోయిన ప్రాణాలు తిరిగొచ్చినట్టుగా అయ్యాయి. ప్రవాహంలోకి దిగి దోసిళ్ల కొద్దీ నీళ్లు తాగారు. అమృతంలా తీయగా స్వచ్ఛంగా ఉన్నాయవి. తెచ్చుకున్న ఆహారపు పొట్లాలు విప్పి తిన్నారు. మంచినీళ్లు తాగి బాటిల్స్లో నీళ్లు నింపుకుని చెట్ల నీడలో విశ్రమించారు.
ఈ నల్లమల్ల అడవి నాకు చాలా సుపరిచితం. ఈ అడవిలో అమూల్యమైన మూలికలున్నాయి. వాటి కోసం వస్తుంటాను. అక్కడక్కడ చెంచు గుడిసెలున్నాయి. ఇక్కడ కొందరు చెంచులు నాకు తెలుసు. ఇక్కడ నుండి తూర్పుగా 2-3 కోసులు నడిస్తే చంద్రగుప్తుని పట్టణం వస్తుంది. గుప్తరాజుల్లో రెండవ చంద్రగుప్తుడు శత్రురాజుల మీదకి దండెత్తినప్పుడు పసిబిడ్డగా ఉన్న ఆయన కూతురు చంద్రావతి ఆయన శత్రురాజులందరినీ గెలిచి తిరిగొచ్చేసరికి నవయౌవనవతి అవుతుంది. తండ్రే కూతుర్ని కామిస్తాడు. కూతురని చెప్పినా వినకుండా ఆమెను చెరచడానికి వెంటపడతాడు. చంద్రవతి పారిపోయి శ్రీశైలంలోని శివుణ్ణి శరణు వేడుతుంది. ఆయన చంద్రావతికి అభయమిచ్చి చంద్రగుప్త మహారాజుకు పాతాళగంగలో పచ్చల బండవై పడుందుగాక అని శపించాడు. ఇప్పటికీ చంద్రగుప్తుడు పచ్చల బండగా పాతాళగంగలో పడున్నాడని, అందుకు సాక్ష్యం పాతాళగంగలో నీళ్లు ఆకుపచ్చగా ఉండడమేనని చెబుతారు. కలియుగాంతంలో శ్రీమన్నారాయణుడు భూమి మీద వీరభోగ వసంతరాయలుగా అవతరించి శ్రీశైల దర్శనానికొచ్చినప్పుడు స్నాన సంధ్యల కోసం పాతాళగంగలో దిగుతాడని, ఆయన పాద స్పర్శతో చంద్రగుప్తుడు శాప విముక్తి పొంది మళ్లీ ఈ భూమండలాన్ని వేలాది సంవత్సరాలు పరిపాలిస్తాడని శ్రీశైల క్షేత్ర చరిత్ర చెబుతోంది. ఆ చంద్రగుప్తుడు రాజ్యమేలిన పట్టణం ఈ నల్లమల్లోనే ఉంది. ఇప్పుడు అక్కడంతా అడవి, కోట అవశేషాలు మాత్రం కనిపిస్తాయి. పాడుబడ్డట్టుగా చిన్న గుడి ఆంజనేయస్వామిది ఉంది. చంద్రగుప్తుని పట్టణంగా చెప్పబడే ఈ ప్రదేశంలో కూడా అపారమైన గుప్త నిధులున్నాయని చెబుతారు ఇక్కడ చెంచులు. కొంచెం మంత్రం తంత్రం తెలిసిన వాళ్ళు తప్ప మామూలు మనుషులు వెళ్ళలేరు. ఆ దరిదాపులకు వెళ్ళగానే ఏదో భయం ఆవరిస్తుంది మనిషిని. వాంతులు బేదులై చస్తారు. నాకు చంద్రగుప్తుని పట్టణం చూడాలనుంది, సూర్య ఆశగా అన్నాడు. అడవిలో 8-9 మైళ్ళు నడిచేసరికి మీ కాళ్లల్లో సత్తు లేకుండా పోయింది. మనం భైరవుని కొండకు సూటిగా వెళితేనే ఇంకా 7-8 మైళ్ళు నడవాలి. చంద్రగుప్తుని పట్టణం కూడా చూడాలంటే మరీ చుట్టూ అవుతుంది, మీరు నడవలేరు. అది చూడాలంటే మరోసారి తీసుకొస్తాను మిమ్మల్ని, చెప్పాడు అంబాజీ. చీకటి పడితే మనం అడవిలోకి వెళ్ళలేం. క్రూర మృగాలు తిరుగుతుంటాయి. ఎక్కడైనా చెంచు గుడిసెల్లో తలదాచుకోవాల్సిందే. మళ్ళీ ఉదయమే ప్రయాణం. భైరవుని కొండ ఇంకా 2-3 మైళ్ళు ఉందనగానే సూర్యాస్తమయం అయింది. అంబాజీ దగ్గరలో ఉన్న ఒక చెంచుగూడానికి తీసుకువెళ్ళాడు. కొంచెం ఎత్తైన ప్రదేశంలో దగ్గర దగ్గరగా 10-12 గుడిసెలు, తాటియాకుల కప్పు, చుట్టూ మట్టి గోడలు, ఉన్నంతలో చక్కగాలికి ముగ్గులు పెట్టుకున్న లోగిళ్లు. గూడెం పెద్ద అంబాజీకి తెలిసినవాడే. ఈయన జేసూరి అని మా ఊరివాడే, డాక్టరు. నల్లమల్లాడి విశేషాలు, ఇక్కడ మూలిక విశేషాలు తెలుసుకోవడానికి వచ్చాడు. భైరవుని కొండలోని నిధి కోసం వచ్చారంటే ఆ చెంచులు అక్కడే నరికి పోగులు పెడతారు. ఆ నిధి జోలికి వాళ్ళు పోరు, ఎవరినీ పోనివ్వరు. అందుకని అబద్ధం చెప్పాడు అంబాజీ. ఏముంది సామి ఇక్కడ తెలుసుకోవడానికి? అంత అడవి, మేము అడవి మనుషులం. ఈ అడవి మాకు తల్లి. ఇప్పపూత సారా ఉంటే చాలు మాకు. ఈసారి గంజాయి వేయలేదా? అంబాజీకి గంజాయి దమ్ము లాగడం అలవాటు. ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఇంత కట్టించుకుని తీసుకువెళతాడు.
పోయినసారి పోలీసోళ్ళొచ్చి మా పిల్లల్ని పట్టుకుపోయి కొళ్ళబొడిసిండ్రు. సొమ్మొకటిది సోకొకటిది అన్నట్టయింది మా బతుకు. ఆ రామాపురం రెడ్డి గింజలు తెచ్చి పెట్టుబడి పెట్టి మాతోటి సాగు చేయిస్తాడా? పోలీసులొస్తే ఆయన పేరు ముందుకు రాకుండా పోలీసోళ్ల నోటికి ఇంత కొడతాడు. కూలికిపోయిన మమ్మల్నేమో మేమే గంజాయి పెంచినట్లు రాసుకుని కొళ్ళబొడుస్తారు. అందుకే ఈసారి గంజాయి జోలికి పోలేదు. మాకు ఈ అడవి తల్లి ఇచ్చింది చాలు. పుట్టతేనె అమ్ముకుంటే వస్తాయి 4 డబ్బులు. జింక మాంసం, అడవి పంది మాంసం మాకు ఈ తల్లి ఇస్తూనే ఉంటుంది. మీ పట్నపోళ్ళను నమ్మకూడదు సామి, అంతా మోసం, అంతా స్వార్థమే. ఆ రోజు రాత్రి జింక మాంసంతో విందు చేశాడు గూడెపు పెద్ద. అంతా ఆరుబయట చాపల మీద కూర్చున్నారు. 2 నెలల కిందట ఓ పై మోటరొచ్చి దిగింది సామియాడా. అందులోంచి నలుగురు మనుషులు దిగిండ్రు. దాహమవుతాంది, మంచినీళ్లు కావాలంటే మా ఇంటికిచ్చింది. కుండెడు నీళ్లు తాగి ఈ మంచాల మీదే కూకున్నారు. వాళ్ళ చేతుల్లో ఏదో కాగితం పటం ఉంది. అందులో చూసి మాట్లాడుకుంటున్నారు. భైరవుని కొండ ఇక్కడికి దగ్గరలోనే ఉండాలి. హెలికాప్టర్లోంచి వెతకడం కష్టం. ఇక్కడున్న వాళ్ళని అడిగితే సరిపోతుంది. భైరవుని కొండకు దారేటి తాత, ఇక్కడికి ఎంత దూరం? ఆ కొండతో మీకేటి పని అని నేను అడిగినా. ప్రాజెక్టు పని మీద భూమి సర్వే కోసం వచ్చినాం. భైరవుని కొండ దగ్గర నుండి మా సర్వే మొదలు పెడతాం అన్నాడు వాళ్లలో ఒక ఆయన. నిజమే అనుకున్నా. మొలుపు రోజు కొండ దగ్గరికి కట్టెల కోసం వెళ్ళి చూతును కదా, ఆ నలుగురు పీనుగులై పడున్నారు. అందరి నోట్లో నురగ, నల్లగా కమిలిపోయి ఉన్నారు. వాళ్ళెక్కొచ్చిన బండి అట్లానే ఉంది. భైరవుని కొండలోని ధనం కోసం వచ్చిందని అర్థమైంది. మనిషిని నాకు అర్థం కాలేదు గాని నాగేంద్రుడికి అర్థమైంది వాళ్ళొచ్చిన పనేంటో. వింటున్న శ్రోతల ఒంటి మీద రోమాలు భయంతో మొలలా నిక్కబొడుచుకున్నాయి. ఆ కొండలో నాగేంద్రుడున్నాడా? సూరి అడిగాడు. 5 శిరసుల నాగనున్నాడు సామి, మా చెంచులు సానామందికి కనిపించిండు. ఇంకా ఏంటి ఆ భైరవుని కొండ విశేషాలు? వెనకటికి ఓ మారాజు 2 పెద్ద పెట్లకి బంగారం వజ్ర వైడూర్యాలు తీసుకొచ్చి ఓ మంత్రగాడి సాయంతో ఆ కొండ గుహలో దాచి మూత మూసేసిండట. ఆ కొండ గుహలో ధనం స్థాపితం చేసినప్పుడు ఓ కన్నెపిల్లను బలిచ్చి ఆ పిల్ల బొమ్మను ఆ మూత మీద చెక్కాడట ఆ మంత్రగాడు. ఆ పిల్ల మా చెంచుల పిల్లనే బాబు, మా ఇంటి ఆడపిల్లగా భావిస్తాం. ప్రతి ఏటా ఒక కళ్ళుకుండ జింకమాంసం ఆ పిల్ల పేరు మీద నైవేద్యం పెట్టి తింటాం. ఆ కన్నెపిల్ల ఆ గుహలోని ధనానికి కాపలా కాస్తూ పున్నమి రాత్రుల్లో తెల్లచీర కట్టుకుని ఈ అడవిలో తిరుగుతూ ఉంటుందని చూసిన వాళ్ళు చెప్తారు సామి. ఇదేదో ఫ్యాంటసీ కథలా వినడానికి బాగుంది. నిజమెంత? ఎలాగైనా నిజం తెలుసుకోవాలి. ఎలా ఎలా? సూర్య నిద్రలోకి జారిపోయాడు. 16 వసంతాలు చూసిన ఆ చిన్నది వసంత ఋతువులో మోదుగు చెట్టు విరిసినట్టుగా ఉంది. శ్యామవర్ణం, ఎండలో కాలినా వానలో తడిసినా చెదరని రంగు. చంద్రబింబంలా ఉన్న ఆ ముఖంలో కనుబొమ్మలు చిత్రకారుడు దిద్దినట్టుగా ఉన్నాయి.
విల్లులో వంగిన ఆ కనుబొమ్మలు ఆ ముఖంలో ప్రత్యేక ఆకర్షణ. కలువరేకుల్లాంటి పెద్ద పెద్ద కళ్ళు, సన్నగా ఉన్న ముక్కుకి సత్తు ముక్కెర, సిగలో పక్షి ఈకలు, మెడలో రంగురంగుల పూసల దండలు, చేతులకి లావుపాటి గాజులు, కాళ్లకి లావుపాటి కడియాలు, వయసును మించి వంపు సొంపులు దిద్దుకున్న శరీరం, రవికలేని వక్షద్వయాన్ని పూర్తిగా కప్పి ఉంచలేకపోతున్న పమిట. ఆమె ఒక అందమైన గిరిజన కన్య. కొండ శిఖరం మీద నుండి జాలువారే సెలయేరులా రాళ్ల మధ్య చెట్ల మధ్య చెంగు చెంగున ఎగురుతూ తిరుగుతోంది. తేనె పట్టు కోసం అంబరాన్ని చుంబిస్తున్నట్లుగా ఉన్న చెట్ల కొమ్మల్లోకి ప్రాకుతోంది. జింకపిల్ల కోసం తానే ఒక జింకపిల్లలా పరుగు తీస్తోంది. అడవి పువ్వులు కోసి సిగలో తురుముతోంది. అడవిలో ఒక చెట్టు కింద ధ్యాన భంగిమలో కూర్చుని ఉన్నాడొక గిరిజన యువకుడు. బలిష్టమైన విగ్రహం. ఆ యువకుడి భుజాల మీద పడి అల్లరిగా నవ్వింది ఆ గిరిజన యువతి. ఒక్క విదిలింపుతో ఆమెను తోసేశాడు ఆ గిరిజన యువకుడు. చూపుల్లో తీక్షణత చోటు చేసుకోగా కరుగ్గా అన్నాడు. ఏ కేతకి, నా జోలికి రావద్దని నీకెన్నిసార్లు చెప్పాలి? ఆగ్రహం వ్యక్తం చేశాడు. నీ జోలికి కాక ఇంకెవరి జోలికి పోనయ్యా? ఏ ఆడపిల్లైనా మనసైనడి దగ్గరికే పోతాది. బొంగుమూతి పెట్టింది కేతకి. చక్కగా పెళ్లి చేసుకుని ముచ్చటగా కాపురం చేసుకోకుండా నీకు ఈ జపాలు పూజలు దేనికిరా? విల్లు పట్టుకోవాల్సిన చేతితో జపమాల పడితే ఏం బాగుంటుందిరా తిమ్మా? మా తాత ముత్తాతలిచ్చిపోయిన మంత్రశాస్త్రాన్ని మా అయ్య చస్తూ నాకిచ్చిపోయిండే. మాది మంత్రగాళ్ల వంశం. నేను పెళ్లి చేసుకోను. బ్రహ్మచారిగా సాధించాల్సిందే చాలా ఉంది. నువ్వు నా వెంట పడక ఇంకో పుంజును వెతుక్కో. నాకు నచ్చిన పుంజు నువ్వేరా. నువ్వు చేసుకోకపోతే బతుకంతా బ్రహ్మచారిణిగా ఉంటా. ఇలా నా వెంటపడి నన్ను భ్రష్టు పట్టించాలని చూసావో చంపేస్తాను. అప్పుడు చచ్చి దెయ్యాన్నై నీ భుజాల మీద కూర్చుంటా. కిలకిలా నవ్వింది కేతకి. ఆ నవ్వు తిమ్మడి నిగ్రహాన్ని దెబ్బతీస్తున్నట్టుగా ఉంది. కలలో ఏదో సినిమా సన్నివేశం చూస్తున్నట్టుగా ఉంది సూర్యకు. ఆ గిరిజన యువకుడి గెటప్పులో తానెందుకున్నాడో అర్థం కాలేదు. నిద్రలోనే ఆశ్చర్యపోతున్నాడు. నిద్ర మెలకువ కాని స్థితిలో ఉన్నాడతను. అతడు ఆశ్చర్యపోతుండగానే కలలో దృశ్యం మారిపోయింది. అదొక కొండగుహ. అందులో 5 శిరస్సుల నాగేంద్రుడి విగ్రహం. 5 శిరస్సుల మీద మెరుస్తున్న మాణిక్యాలు వెదజల్లుతున్న కాంతిలో ఆ గుహ పట్టపగల్లా ఉంది. నాగేంద్రుడికి పడగల కింద 2 మందసాల నిండా వజ్ర వైడూర్యాలు బంగారం. నాగేంద్రుడికి ఎదురుగా గుంజకి కట్టివేసిన కేతకి. ఆమె మత్తైన పానీయమేదో తాగినట్టు కళ్ళు అరమోతలుగా మత్తుమత్తుగా ఉంది. తిమ్మడు మంత్రాలు చదువుతున్నాడు. అతడి ముందు హోమగుండం మండుతోంది. ఆ మంటలు అతడి ముఖంలో ప్రతిఫలిస్తున్నట్టుగా ఎర్రగా ఉంది. అతడి కళ్ళు కూడా ఎర్రగా అగ్ని గోళాల్లా ఉన్నాయి. అతడు లేచాడు. పదును పేలిన కత్తి చేతిలోకి తీసుకున్నాడు. ఒకే ఒక వేటు. కేతకి తల తెగి కింద పడింది.
ఆమె కంఠం నుంచి చివ్వున చిమ్మిన రక్తం అతడి ముఖం మీద పడి భయంకరంగా మార్చింది. ప్రేమించి సర్వస్వం అర్పించుకోవడానికి వచ్చిన స్త్రీని మోసం చేశావు, నమ్మించి మోసం చేశావు, నా గొంతు కోసావు. నేను నిన్ను వదలను, జన్మ జన్మకి వెంటాడుతుంటాను, వేటాడతాను. రక్తం స్రవిస్తున్న తల కింద దొర్లుతూ నవ్వుతోంది. ఉన్మాదిలా నవ్వుతోంది. నవ్వి నవ్వి ఏడుస్తోంది. గుండెల్ని చీలుస్తున్నట్లుగా ఉన్న నవ్వు. నవ్వి నవ్వి ఏడుస్తోంది.